తండ్రి తన ఎడల జరిగించాలని ఆలోచించాడో ఆ కార్యము నిమిత్తమై తనను తానే నిత్యుడగు తండ్రికి అప్పగించుకున్నాడు. దేవునికి స్తోత్రం. నిత్యుడగు తండ్రికి తనను తానే ఆయన అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకోవడం దేనికి అని అంటే నిర్జీవ క్రియలను విడిచి, నిర్జీవ క్రియలను అంటే మృతమైన క్రియలు మనుషులలో ఉన్నాయి, చనిపోయినటువంటి నడవడికలు మనుషుల్లో ఉన్నాయి. వాటి నుండి విమోచించబడి దేవునిని శుద్ధ హృదయముతో ఆరాధించడానికి, మనస్సాక్షిని శుద్ధీకరించడానికి తనను తానే అర్పణ చేసుకున్నాడు. అనగా యేసు రక్తం మన జీవితములో ఏ కార్యాన్ని చేస్తుంది అంటే మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది.